హిందూ బంధువులందరికీ ధీమహి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసం చివరి దశకు చేరుకున్నాం. రేపే కార్తీక మాసంలోని చివరి రోజు. అయితే రేపు ఆదివారము అమావాస్య కూడా కలిసి వస్తున్నందువల్ల చాలా మహత్తరమైనటువంటి రోజు. ముఖ్యంగా మీ ఇంటి ముందు కానీ షాప్ ముందు కానీ బూడిద గుమ్మడికాయ కట్టుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. మీ ఇంటిపై నరదృష్టి ఉన్నా, మీ కుటుంబ సభ్యులపై నరదృష్టి ఉన్నా అది పోవడం కోసము మీ ఇంటి ముందు, షాపు ముందు ఈ బూడిద గుమ్మడికాయ కట్టుకుంటే మీ నరదృష్టి యొక్క ప్రభావము మీ మీద ఉండకుండా పోతుంది. ముఖ్యంగా నరదృష్టి అంటే ఎలా తెలుస్తుంది మన నరదృష్టి అని అంటే, మనం ఒక కొత్త ఇల్లు కట్టుకున్నా, లేదా ఇంట్లో మనం డెకరేట్ చేసుకున్నా, లేదా మంచి బట్టలు కట్టుకున్నా, లేదా బాగా తయారైనా, లేదా ఏ రకంగానైనా బాగుంటే, పిల్లలందరూ ఉద్యోగాలు చేస్తున్నా, కుటుంబం చక్కగా ఆర్థిక పరిస్థితి చక్కగా ఉండి ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నా కూడా మన వాళ్ళే, మన చుట్టుపక్కల వాళ్ళే అబ్బా వీళ్ళకి బాగుంది, మనకు అలా లేదే అని చెప్పేసి కొంత ఈర్ష్య పడుతూ ఉంటారు. దానివల్ల ఈ నరదృష్టి అనేది ఏర్పడుతుంది. నరదృష్టి వల్ల ఏంటి అని అంటే ఏమవుతుంది దానికి అంటే, మనకు కావలసిన పనులు వెనకబడుతుంటాయి. మనము డబ్బులు ఇవ్వాల్సిన దగ్గరనేమో ఆగరు, మనకు రావాల్సిన దగ్గరనేమో రాకుండా పోతాయి. మొండి బాకీలు పెరిగిపోతుంటాయి. మానసిక చికాకు, ఏదో రకమైనటువంటి ఇంట్లో గొడవలు, అనారోగ్య సమస్యలు, తెలియని కొత్త కొత్త సమస్యలు ముందరపడుతుంటాయి. మనం ఏదో ఒక పనికి డబ్బు సమకూర్చుకుంటే అది వేరే పనికి అవి ఖర్చు అయిపోతాయి. సడన్గా మనం అనుకుంటున్న పనులన్నీ కూడా అసలు ఎందుకో స్ట్రక్ అవుతున్నట్టు మనకు అనిపిస్తుంటుంది. ఏ పని చేసినా కూడా మామూలుగా సులభంగా అయినటువంటి పనులు, అయ్యేటువంటి పనులు కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. ఇది మన ఇంటిపైన నరదృష్టికి అది సూచన. బాగా నరదృష్టి ఉంది అని తెలుసుకోవడానికి ఇది ఒక మనకు గుర్తు. అయితే ఈ అమావాస్య రోజున మనం బూడిద గుమ్మడికాయ కనుక ఇంటి ముందర కట్టుకున్నట్లయితే మీకు నరదృష్టి యొక్క నివారణ జరుగుతుంది. అయితే మరి చాలామందికి మేము ఇంటి ముందట బూడిద గుమ్మడికాయ కట్టుకుంటున్నాము, ఉండట్లేదు, లేదా బూడిద గుమ్మడికాయ కట్టుకుంటున్నాము మాకంతా తెలుసు అని కొంతమంది అనుకుంటున్నారు. కాకపోతే ఏంటి అని అంటే కొంతమందికి తెలియవచ్చు నిజంగానే దాని పద్ధతి, కానీ చాలామందికి అసలు దాని పద్ధతి, అసలు బూడిద గుమ్మడికాయ ఎలా కట్టుకోవాలన్నది తెలియదు. మనం మార్కెట్లో నుండి బాగా బూడిద పోసినటువంటి గుమ్మడికాయ తొడిమే ఉండాలి. తొడిమే ఉన్నది బాగా బూడిద పోసినటువంటి గుమ్మడికాయ తీసుకొని వచ్చి ఈరోజు తీసుకొచ్చుకోండి. మీరు రేపు ఉదయము తెల్లవారుజామున లేచి స్నానాది అంటే మీరు నిత్యకృత్యాలు మీరు పూర్తి చేసుకున్న తర్వాత మీ దేవుని గది లేదా ఇంట్లో శుభ్రం చేసుకుని ఇంట్లోనైనా సరే ఒక పేపర్ వేసుకొని బాగా బూడిద పోసినటువంటి గుమ్మడికాయను అక్కడ పెట్టుకొని గంధము పసుపు కలిపి దానికి రాసి అడ్డబొట్లు 3 బొట్లు ఈ విధంగా పెట్టాలి. పెట్టి ఓంకారమైనా సరే స్వస్తికైనా సరే రాయండి. రాసి రేపు ఉదయం 9 గంటల లోపట ఇది కట్టాలి. కట్టే కన్నా ముందు మీ ఇంట్లో ప్రతినిత్యము అంటే దీపాలు ముట్టించుకొని మీరు దేవుని ఫోటోలకు అంటే గణపతికి మీ ఇంట్లో ఉన్నటువంటి ఫోటోలకు పూజ చేసుకుంటారు కదా, అది పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో నైవేద్యం పెట్టేటప్పుడు ఈ గుమ్మడికాయ అప్పటికే సిద్ధం చేసుకొని ఈ గుమ్మడికాయ కూడా హారతి అంటే ధూప దీప నైవేద్యాలు అన్నీ కూడా దీనికి కూడా ఇచ్చి హారతి ఇచ్చిన తర్వాత కళ్ళగద్దుకొని స్వామికి పరమేశ్వరునికి నమశివాయ అని చెప్పేసి నమస్కారం చేసుకొని మేము ఈ నరదృష్టి పోవడం కోసము ఇది ఈ గుమ్మడికాయ కట్టుకుంటున్నాం స్వామి అని చెప్పేసి నమస్కారం చేసుకొని రేపు ఉదయం 9, 9:30 లోపు ఈ గుమ్మడికాయను ఇంటి ముందట కట్టాలి. మీ ప్రధాన గుమ్మానికి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ కట్టవచ్చు. షాపులకు కూడా అంతే. ఇది ముఖ్యంగా అసలు దాని కాన్సెప్ట్ ఏంటి అని అంటే బయట నుండి వచ్చిన వాళ్ళ దృష్టి అనేది ఈ గుమ్మడికాయ మీద పడాలి. ఆ విధంగా పడితేనే కదా మనకు ఆ చెడు ప్రభావం అనేది పడకుండా పోవడం. అందుకోసము ఎదురుగా కనపడేటట్టు కట్టండి. అంతేకాకుండా దీనికి తోడు కొంత పటిక 100 గ్రాములు కొంత పటికను తీసుకొని వచ్చి దీంతో పాటు ఈ బూడిద గుమ్మడికాయతో పాటు ఈ పటికను కూడా కలిపి అదే దానికి కట్టండి. కట్టడం వల్ల మీకు తేడా కనపడుతుంది. ప్రతిసారి కూడా ప్రతి అమావాస్యకు కట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ కనుక మనం ఇవాళ కట్టినాం, ఒక 5-6 రోజుల్లోనే 10 రోజుల్లోనే అది పగిలిపోయి కారిపోయింది అనుకోండి, పాడైపోయింది అనుకోండి, మళ్ళీ వచ్చే ఆదివారం కట్టండి. అమావాస్య దాకా కనుక ఆగినట్లయితే అమావాస్యకు మార్చండి. ఇది షాపు దగ్గరైనా సరే, ఇది ఇంటి దగ్గరైనా సరే ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ ఇంటికి ఉన్నటువంటి నరదృష్టి దోషాలన్నీ కూడా పోతాయి. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది బూడిద గుమ్మడికాయ తీసుకుని వచ్చి బయట నుండి తీసుకొస్తున్నాం కదా అని చెప్పేసి కడుగుతున్నారు, నీళ్ళతో శుభ్రంగా కడుగుతున్నారు. అది కడగొద్దు.
బూడిద గుమ్మడికాయని ఎప్పుడూ కూడా కడగొద్దు, దానివల్ల ఎక్కువ రోజులు ఉండదు. తర్వాత దానిపైన బూడిదంతా కూడా వెళ్ళిపోతుంది. అది కాకుండా బూడిద గుమ్మడికాయ ఏమాత్రమూ దాన్ని ఆ విధంగా కడగకుండా మీరు పసుపు గంధంతో శుభ్రంగా దానికి రాసి ఓం స్వస్తికు స్వామివారు అంటే శివుని యొక్క నామాలు ఇట్లా మూడు నామాలు ఎట్లా పెడతారో అట్లా పెట్టి మధ్యలో గంధం పెట్టి కుంకుమ పెట్టండి. ఈ విధంగా చేసి మీరు పైన కట్టండి. మరి ఇది ఎవరు కట్టాలి అంటే మగవాళ్ళైనా కట్టవచ్చు, ఆడవాళ్ళైనా కట్టవచ్చు, ఇంటి యజమానైనా కట్టవచ్చు, ఇంటి మామూలుగా పిల్లలైనా కట్టవచ్చు. ఎవరైనా కట్టడం ప్రాపర్గా కడితే సరిపోతుంది. ఉదయం 9, 9:30, 10 గంటల వరకు కడితే మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో మధ్యాహ్నమైనా కట్టొచ్చు, సాయంత్రం మాత్రం పనికిరాదు. ఇది అమావాస్య రేపు 11 గంటల వరకు ఉంటుంది. ఆదివారం నాడు రేపు 11 గంటల వరకు ఉంటుంది కనుక రేపు 11 గంటల లోపు మీరు ఈ గుమ్మడికాయను కట్టండి. నరదృష్టి దోషాల నుండి మీరు తప్పించుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీ నరదృష్టి దోషాలన్నీ పోతాయి. మీ ఇంట్లో పనులన్నీ కూడా ఆగిపోయిన పనులన్నీ కూడా సజావుగా సాగుతాయి. మరొక్కసారి చెప్తున్నా, బూడిద గుమ్మడికాయని ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదు. ఓంకారం కానీ స్వస్తిక్ కానీ ఎదురుగా కనపడేటట్టుగా వచ్చేట్టుగా కట్టి దాంతోపాటు దానికే అదే గుత్తికి అదే గుమ్మడికాయ కట్టిన దానికే మీరు పటిక ఒక 100 గ్రాముల పటిక కూడా ఒక గుడ్డలో కట్టి దానికి కట్టండి. కట్టినట్లయితే మీకు ప్రభావం మీకు అర్థమైపోతుంది. ఈ విషయం అంతా కూడా ఈ నమ్మకాన్ని నమ్మే వాళ్ళకు మాత్రమే చెప్తున్నాము. దీనికి వితండవాదాలు వద్దు, నమ్మేవారు మాత్రమే కట్టుకోండి. ఇది వేరే వాళ్ళని ఉద్దేశించి కాదు, ఇది నమ్మే వారికి మాత్రమే ఈ విధమైనటువంటి పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఓం నమ శివాయ, శివాయ నమః.